హలో అండి, hi, welcome back to my channel. ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు తప్పకుండా ఒకసారి స్నాక్ కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్ కానీ తప్పకుండా చేయండి. చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా ఉంటుంది. అలాగే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో పప్పులు నానబెట్టే పని లేకపోయినా కూడా ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇది చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సులభం అన్నమాట. మరి ఇది బ్రెడ్తో ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా ఒక 3-4 బ్రెడ్స్ తీసుకుందామండి. మిల్క్ బ్రెడ్స్ తీసుకుంటున్నాను నేను. తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా కాస్త చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకొని వేసుకుందాం. ఈ బ్రౌన్ పార్ట్ తీయాల్సిన అవసరం ఏం లేదండి. బ్రౌన్ పార్ట్ ఉన్నా పర్లేదు, వేసేసుకోండి. ఇదంతా కూడా చిన్న చిన్న కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒకసారి క్యాప్ పెట్టేసుకొని ఒక 2-3 పల్సులు ఇచ్చామంటే ఇదంతా కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. మనకి బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అదే అన్నమాట సేమ్. చూడండి, మనకు ఈ విధంగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కాస్త రవ రవగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్ పొడి బియ్యం పిండి అండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా అదనమాట. అలాగే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకుందాం. అలాగే కాస్త జీలకర్ర, అలాగే కాస్త ఆర్గానో, అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ఒక్క సగం వరకు పచ్చిమిర్చి కూడా సన్న కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే కొత్తిమీరకు సన్న కట్ చేసుకొని వేసుకొని తగిన వాటర్ కూడా వేసేసుకొని లూజ్గా చేసేసుకోవాలి. మనం రవ్వ దోశ చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ అనమాట. ఇందులో మీరు కాస్త వెల్లుల్లి కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను స్కిప్ చేసేసాను. సో ఆర్గానో వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు లేదనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు అనమాట. సో వాటర్ వేసేసుకుందాం చూసుకుంటూ. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉండలు అనేవి ఏం లేకుండా కూడా కలిపేసుకోవాలి. మన బియ్యం పిండి వేసాం కదా, సో అలాగే రవ్వ వేసాం కాబట్టి కాస్త వాటర్ అనేవి ఎక్కువ పడతాయి. ఒక 2 గ్లాసెస్ వరకు పట్టాయి అనమాట నాకు 3 బ్రెడ్స్కి. సో ఈ విధంగా ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాం, పల్చగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనం పక్కన పెట్టి నానబెట్టడం కానీ అలాంటిది ఏం అవసరం లేదండి, డైరెక్ట్ వేసుకోవడమే. ఇప్పుడు ఇదే పక్కన ఉంచేసి ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. కొద్దిగా ఆయిల్ అప్లై చేసేద్దాం. చేసేసి ఒకసారి కింద నుండి బాగా కలిపేసి గరిటెతో 1 లేదా 2 గరిటె వరకు వేసేసుకుందాం. ఇలా నేను ఇక్కడ కాస్త పెద్ద ప్యాన్ పెట్టాను, మీరు కావాలంటే చిన్న నాన్ స్టిక్ ప్యాన్ అయినా పెట్టేసుకోవచ్చు. సో ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసేసుకోవాలి. మనం రవ్వ దోశ వేసేటప్పుడు ప్యాన్ వేడెక్కుతుంది కదా, అలా ఉండాలన్నమాట. ఇలా బబుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాస్త తగ్గాక ఇలా చుట్టూ కాస్త ఆయిల్ వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని వదిలేసామంటే చూడండి, సైడ్స్ నుండి మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంటుంది, బ్రౌన్గా వచ్చేస్తుంది. అలాగే క్రిస్పీగా తయారైపోతుంది అనమాట. అప్పటి వరకు మనం ఏం డిస్టర్బ్ చేయొద్దు. ఇలా లేయర్ లాగా సైడ్ నుండి లేస్తుంది మనకి ఈజీగా. అప్పుడు మనం ఇలా ఈ విధంగా ఇంకా ఫ్లిప్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదండి, ఎందుకంటే మనకి ఆల్రెడీ క్రిస్పీగా అయిపోయింది కాబట్టి ఫ్లిప్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇంకా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమేనండి.
చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా క్రిస్పీగా bread దోశ లేదంటే బ్రెడ్ ఊతప్పం ఏదైనా అనుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరొకటి కూడా వేసేసి చూద్దాము. ఇలా వేసేటప్పుడు ప్యాన్ని మరొకసారి ఆయిల్తోని ఈ విధంగా గ్రీస్ చేసుకోవాలన్నమాట. స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఒకసారి మళ్ళీ కలిపేసుకొని వేసేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనకి రవ్వ వేసాం కాబట్టి అడుగు పట్టిపోతుంది అంతా కూడా. సో ఒకసారి అంతా కూడా కలిపేసుకొని ఈ విధంగా వేసేసుకొని కాస్త ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. అంతేనండి, మంచి క్రిస్పీగా ఈ మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, చూస్తున్నారు కదండి, ఇలా మంచి కలర్ వచ్చాక తీసేసుకుందాం. ఇలా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి, కలర్ అనేది మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటుంది. ఇలా మిగతావన్నీ కూడా చేసేసుకోవచ్చు. చెప్పడం కాదు కానండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో బ్రెడ్ తీసుకొచ్చుకుంటాం కదా, అప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి చట్నీ కూడా అవసరం ఏం లేదండి, ఇలాగే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి ఇలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.